Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం రాజద్రోహం దేశద్రోహం అనే కథ చెప్పుకుందాం. ఒకప్పుడు భూపాల దేశానికి విజయాదిత్యుడు రాజయ్యాడు. ఆయన సింహాసనానికి వస్తూనే ప్రజాక్షేమం గురించి శ్రద్ధగా విచారించాడు. తన రాజ్యంలో గల శ్రీమంతులు, సామంతులు, బలవంతులు నిరంకుశంగా ప్రజలను పీడించి దోచుకోవడం ఆయన గమనించాడు. ఈ గొప్పవాళ్ల మూలంగా పొలాలు దున్నుకునేవారు, పశువులను పోషించుకునేవారు ఎంతో అన్యాయానికి గురవుతున్నారు. ఈ దురన్యాయాన్ని అరికట్టాలని నిశ్చయించుకున్నవాడై విజయాదిత్య మహారాజు కొన్ని శాసనాలు చేశాడు. వాటి మూలంగా ప్రజాసామాన్యానికి అనేక రక్షణలు ఏర్పడ్డాయి. బలవంతుల, నిరంకుశుల ఆట కట్టయింది. రాజుగారు చేసిన ఈ పని రాజుగారి కొలువులో ఉండే పెద్దల్లోనే కొందరికి నచ్చలేదు. అలాంటి వారిలో ఒక మంత్రి, సేనాపతి కూడా ఉన్నారు. వీరు బహిరంగంగా రాజుగారికి ఎదురు చెప్పలేక రహస్యంగా కుట్ర ప్రారంభించారు. కుట్రదారుల సంఖ్య ఇరవై దాకా ఉంది. అందరూ గొప్ప గొప్ప పదవులు గలవారే. వారి అండలేకపోతే రాజు ఒక్క క్షణం కూడా పరిపాలించలేడు. రాజుగారిని సింహాసనంపై ఉంచడం, దించడం కూడా వారి చేతిలోనే ఉన్నాయి. మంత్రి, సేనాధిపతి కుట్రదారులకు నాయకులు. మంత్రి రహస్యంగా ఒక్కొక్క కుట్రదారుణ్ణి ఇంటికి పిలిపించి, రాజు మన వర్గానికి ద్రోహం చేయడంతో దేశానికే ద్రోహం చేశాడు. సామాన్య ప్రజలకు కావాల్సింది న్యాయం కాదు, మనలాంటి వాళ్ళ ఆదరం. శ్రమపడి సంపాదించిన దాంతో ప్రజలు ఏనాడు తృప్తిపడరు, సుఖపడరు. వాళ్ళకి రాజు ఎంత న్యాయం చేసినా వారి దరిద్రం తీరదు. వాళ్ళకి సంతోషం కలిగించేదల్లా మనలాంటి వాళ్ళ ఆదరమే. మనం అనుగ్రహించి చేతిలో ఒక మాడ పెడితే వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. ఎందుకంటే మనం ఇచ్చేది వాళ్ళు శ్రమపడకుండా సంపాదించింది. మనం శ్రమ పడకుండా డబ్బుతో తొలతూగుతున్నాం కనుకనే వాళ్ళు మన అడుగులకు మడుగులొత్తుతారు. కానీ ఇప్పుడు రాజు చేసిన పని ఏంటి? ప్రజలకు మనకి కూడా నష్టం వచ్చేలా శాసనం చేశాడు. దీన్ని మనం సహించరాదు అని బోధించాడు. మంత్రి చెప్పిన మాటలతో మిగిలిన కుట్రదారులంతా ఏకీభవించారు. అందరూ ఒకచోట కూడి కర్తవ్యం నిర్ణయించవలసిన సమయం వచ్చింది. ఇది చాలా రహస్యంగా జరగవలసిన సమావేశం. మనం చేసే నిర్ణయం రాజుకు తెలిసేలోగా అమలు జరిగిపోవాలి. అరణ్యం మధ్యలో నాకు కుటీరం ఉంది. వేటకు వెళ్ళినప్పుడు నేను అందులో బస చేస్తాను. అందులోనే మనం సమావేశం అయ్యి ముందు కర్తవ్యం ఏంటో నిర్ణయించుకుందాం అన్నాడు ఒక సామంతు. ఒకరోజు సాయంకాలం సూర్యాస్తమయం వేళకి కుట్రదారులు ఆ కుటీరం వద్దకు ఎవరికి వారుగా వచ్చి కలుసుకోవడానికి ఏర్పాటైంది. కుట్రదారులు సమావేశమయ్యే సమయానికి తుఫాను కూడా ప్రారంభమైంది. అందుచేత ఈ అడవి మార్గంగా ఎవరన్నా వచ్చే భయం కానీ, కుట్రదారుల చర్చలకు భంగం కలిగే భయం కానీ లేకుండా పోయింది. అందరూ కుటీరంలో చేరి తలుపు బిగించి చర్చలు ప్రారంభించారు.
చర్చించడానికి ఏముంది? రాజును చంపేసి మన హక్కులను కాపాడేవాడిని రాజుగా చేయడమే మన కర్తవ్యం అన్నాడు సేనాపతి. మంత్రి రాజు హత్యకు అభ్యంతరం చెప్పాడు. మనం రాజుని పదవీ భ్రష్టుని చేయడం వరకు నేను ఒప్పుకుంటాను, కానీ ఆయన్ను చంపడం మాత్రం నాకు సమ్మతం కాదు. వ్యక్తిగా ఆయనతో నాకు ఎటువంటి తగాదా లేదు అన్నాడు మంత్రి. పదవీ భ్రష్టుడైనా రాజు రాజే. రాజు ఎంత అసమర్థుడైనా ప్రజల్లో రాజభక్తి ఉండనే ఉంటుంది. రాజు బతికి ఉండడం మనకి ఎప్పటికైనా ప్రమాదమే. అది కాక ఇరుగు పొరుగు రాజులు ఆయన్ను చేరదీసి సహాయం చేయవచ్చు. శత్రుశేషం ఎప్పుడూ ఉంచరాదు అన్నాడు సేనాపతి. కొంతమంది కుట్రదారులు సేనాధిపతిని, మరికొందరు మంత్రిని బలపరిచారు. చివరికి సామంతు, వాద ప్రతివాదాలు మన ఐక్యతకు భంగం కలిగిస్తాయి. పాచికలు తీసి మంత్రి సేనాపతి పందెం వేయాలని నేను సూచిస్తున్నాను. పందెంలో మంత్రి గెలిస్తే రాజు చావడు, సేనాపతి గెలిస్తే రాజు చచ్చి తీరుతాడు అన్నాడు. ఈ సూచనను మంత్రి ఆమోదించారు. ఎందుకంటే మంత్రికి పాచికలంటే చాలా ఇష్టం. ఆయన వెంట ఎన్నడూ పాచికలుంటాయి. ఆయన వాటిని తీసి పందెం వేయబోతూ ఉండగా కుటీరం తలుపు మీద ఎవరో గట్టిగా కొట్టారు. తలుపు తలుపు అని కేక పెట్టారు. కుట్రదారులు స్పందించిపోయారు. తమ రహస్యం తెలిసిపోయి ఉండాలి. లేకపోతే ఆ అరణ్యంలో తుఫాను మధ్యలో ఈ కుటీరానికి ఈ సమయానికి ఎవరు వస్తారు, ఎందుకు వస్తారు? వానకు తడిసి ముద్దయిపోయాను, దయచేసి నన్ను కాస్త లోపలికి రానివ్వండి అని బయట మనిషి మళ్ళీ అన్నాడు. తలుపు తెరవండి, ఇరవై మందిమి ఉన్నాం, ఒక్క మనిషి మనల్ని ఏం చేస్తాడు అని సేనాపతి అన్నాక వెళ్ళి తలుపు తీశారు. మరుక్షణం విజయాదిత్య మహారాజు తడిసి ముద్దైన బట్టలతో వణుకుతూ లోపల ప్రవేశించాడు. పెద్దలంతా ఒక చోట చేరారే, జూదం ఆడుతున్నట్టున్నారు. పెద్ద పందాల మీద ఆడడం లేదు కదా అన్నాడు రాజు చలోక్తిగా. అందరికీ గుండెలు గుబగుబలాడాయి. కానీ ఒక్క సేనాపతి మాత్రం ధైర్యంగా, పెద్ద పందెమే మహారాజా, మీ ప్రాణాలు పణంగా పెట్టి నేను మంత్రి ఆడబోతున్నాం అని అన్నాడు. రాజు ముఖంలో కోపం గాని భయం గాని కనిపించలేదు. ఆ పందెం ఇప్పుడు చెల్లదు, ఎందుకంటే మీ అందరి ప్రాణాలు నా చేతిలో ఉన్నాయి. ఈ కుటీరం చుట్టూ సాయుధ భటులున్నారు. రాజద్రోహం తలపెట్టిన మీలో ఒక అనుచర ద్రోహి ఉన్నాడు. మీ రహస్యం ఇదివరకే బయటపడిపోయింది. అయినా మీరు పాచికలు ఆడడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ నేను చెప్పిన విధంగా ఆడండి. ఇద్దరిద్దరేసి చొప్పున పందెం వేయండి. పందెంలో ఓడిన వాణ్ణి గెలిచినవాడు చంపేలా. అలా ఆడి మీ ఇరవై మందిలో పది మంది ప్రాణాలు దక్కించుకుంటారా, లేక అందరూ కలిసి కట్టకట్టుకొని ప్రాణాలు పోగొట్టుకుంటారా? అది మీ ఇష్టం అన్నాడు రాజు. మీరు చెప్పినట్టే చేస్తాం అన్నారందరూ. కుట్ర బయటపడిపోయిందని తెలియగానే బతికి బయటపడాలన్న ఆశ అందరికీ పట్టుకుంది. మొదటగా మంత్రి సేనాపతి పందెం వేశారు. పందెంలో సేనాధిపతి ఓడిపోయాడు. నేను చావడానికి ఒప్పుకోను, చంపి మరీ చస్తాను అని సేనాపతి కత్తి దూశాడు. కానీ మిగిలిన వారంతా అతన్ని నిరాయుధుణ్ణి చేసి పెడరెక్కలు విరిచి కట్టి ఓ పక్కగా నిలబెట్టారు.
కొద్దిసేపట్లోనే అందరూ పాచికలతో పందాలు వేశారు. ఓడిపోయిన పది మందిని పెడరెక్కలు విరిచి కట్టి గోడకి నిలబెట్టారు. సేనాపతి చావు భయంతో వణికిపోతున్నాడు. మంత్రి రాజుతో, మహారాజా, నా కోరిక మన్నించండి. ఈ సేనాధిపతికి బదులుగా నన్ను చావనివ్వండి. ఇతనికి చావంటే చాలా భయంగా ఉంది అన్నాడు. రాజు మంత్రికేసి చాలాసేపు చూసి, మీరంతా నా పట్ల ద్రోహం తలపెట్టారు. కానీ మీలో ఇంకా ఔదార్యం ఉంది. ఇలాంటి ద్రోహాన్ని అసలు ఎందుకు తలపెట్టారు అని అడిగాడు. దేశ క్షేమం కోరి తలపెట్టాం. మీరు మా వర్గానికి అన్యాయం చేసి దేశానికి అన్యాయం చేశారు. మా క్షేమమే దేశక్షేమం అన్నాడు మంత్రి నిర్భయంగా. మీరు మూర్ఖులు. రాజక్షేమమే దేశక్షేమం. రాజద్రోహం తలపెట్టి మీరు దేశద్రోహం చేశారు. నేను చెప్పినట్లు మీలో ఎవరో అనుచర ద్రోహి ఉన్నాడు. మీరు చేసే కుట్ర ప్రజలకు తెలిసిపోయింది. కొందరు దుర్మార్గులు నా పతనాన్ని గ్రహించి నా పైకి ప్రజలను ఉసిగొల్పారు. నా స్థానం, మీ స్థానం కూడా ఆ దుర్మార్గులు తీసుకున్నారు. వారి చేత రెచ్చగొట్టబడిన ప్రజలు నగరానికి నిప్పు పెట్టారు. నగర నగరపు వీధుల్లో రెండు కక్షలుగా చీరి ప్రజలు పొడుచుకున్నారు. ఆ బీభత్సంలో నుంచి తప్పించుకుని నేను ప్రాణాలతో బయటపడి ఇటుగా వచ్చాను. నా వెంట సాయుధ భటులు ఎవరూ లేరు. నాకు మీరిక్కడ కుట్ర చేస్తున్న సంగతి కూడా తెలియదు. నేను ఇక్కడికి రావడం కేవలం దైవికం. నన్ను మీరు చంపినా ప్రాణాలతో వదిలినా కూడా మీరు నగరానికి వెళ్ళి ప్రజలను మీ వైపు తిప్పుకోలేరు. నేను నా దారిని పోతున్నాను అన్నాడు రాజు. రాజు అలా అనేసరికి అందరూ భయపడ్డారు. మహారాజా, ఆగండి, మనం నగరానికి వెళ్ళి శాంతిని నెలకొల్పుదాం పదండి అన్నాడు మంత్రి. నేను రాను. ఇంతకాలానికి నాకు ఒక పెద్ద బరువు దిగిపోయింది. మీరే వెళ్ళి శాంతిని నెలకొల్పుకోండి. అది కాకపోతే ప్రజల ఆగ్రహంలో భస్మమైపోండి అన్నాడు రాజు. కుట్రదారులందరూ రాజు కాళ్లుపై పడి వెళ్ళవద్దని బతిమాలుకున్నారు. మహారాజా, మీరు మేము కలిసి వెళ్తే గాని ప్రజలు శాంతించరు. దేశక్షేమం కోసమైనా మీరు మా వెంట నగరానికి రండి అని మంత్రి ప్రాధేయపడ్డాడు. రాజు దానికి సమ్మతించాడు. ఆయన మంత్రిని, సేనానాయకుణ్ణి, ఇతర ఉద్యోగులను వెంట పెట్టుకుని ఆ తుఫాన్లోనే నగరానికి బయలుదేరాడు. దారిలో ఎవరూ వారిని అటకాయించలేదు. రాజు ఈ విధంగా కుట్రదారులతో నగరం ప్రవేశించగానే ప్రజల ఉన్మాదం ఒక్కసారిగా దిగిపోయింది. రాజుగారిపై కుట్ర జరిగిన మాట అబద్ధమని తేలిపోయింది. తమను రెచ్చగొట్టిన నాయకులపై ప్రజలు పగ తీర్చుకున్నారు. తిరిగి భూపాల నగరంలో శాంతి ఏర్పడింది. మళ్ళీ రాజ రాజుగారిపై కుట్రదారులు ఏనాడు కుట్ర చేయలేదు. ఆయన కుట్రదారులను దండించనూ లేదు. ఆయన చేసిన శాసనాలు అమలు జరగడం వల్ల పేద ప్రజలు గొప్పవాళ్ల భయం పోగొట్టుకొని సుఖంగా జీవించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.